ఓం నమఃశివాయ. ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మరియు పరమ పవిత్రమైన మహాశివరాత్రి పండుగ రాబోతోంది. శివభక్తులందరికీ ఇది పర్వదినం. ఈ ఒక్కరోజు చేసే శివపూజలకు, అభిషేకాలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. మీ కుటుంబంపై శివానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. మహాశివరాత్రి వచ్చేలోపు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన శివరాత్రి కఠిన నియమాలు, అలాగే పూజా విధానం, అభిషేక ద్రవ్యాలు, జాగరణ నియమాలు గురించి ఈ వీడియోలో చాలా వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి శివయ్య ఆశీస్సులు పొందడానికి కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. శివరాత్రి విశిష్టత మరియు పురాణగాథ. శివరాత్రి పండుగ రోజున ఆ పరమేశ్వరుడు అగ్నిలింగరూపంలో ఉద్భవించాడట. బ్రహ్మ, విష్ణువులకు తన ఆది అంతం తెలియకుండా ఒక మహాలింగంగా ఆవిర్భవించిన రోజు ఇదే. అలాగే ఈ రోజున శివపార్వతుల వివాహం జరిగిందని మరొక నమ్మకం. జగత్పితరులైన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగిన రోజు కాబట్టి ఈ పవిత్రమైన శివరాత్రి పండుగనాడు శివపార్వతులు కైలాసం దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తమ భక్తుల కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారట. మీరు పిలిస్తే పలికే దైవం ఆ భోళాశంకరుడు. ఈ రోజు ఆయనకు ఎంతో ప్రీతికరమైన రోజు. ఇక ఈ శివరాత్రి పండుగనాడు ఎలాంటి వస్త్రాలు ధరించాలి? నలుపు రంగు వస్త్రాలకు దూరంగా ఉండండి. తెలుపు రంగు వస్త్రాలు కాని, పసుపు రంగు వస్త్రాలు కాని, లేదా లేతరంగు వస్త్రాలు కాని ధరించండి. తద్వారా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఈ శివరాత్రి పండుగనాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. ఇది సామాన్యమైన స్నానం కాదు. ఈ రోజున తలస్నానం చేసేవారు నీటిలో కొన్ని ప్రత్యేక వస్తువులు వేసుకోవాలి. నల్ల నువ్వులు. స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ, శనిదోషాలు తొలగిపోతాయి. విభూది. నీటిలో కొంచెం విభూది కలుపుకొని స్నానం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది, శరీర శుద్ధి జరుగుతుంది. బిల్వదళాలు. అదేవిధంగా నీటిలో రెండు బిల్వదళాలు వేసుకుని స్నానం చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోయి సాక్షాత్తు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. పచ్చకర్పూరం. నీటిలో చిటికెడు పచ్చకర్పూరం వేసుకుని స్నానం చేస్తే మీలో ధన ఆకర్షణ శక్తి బాగా పెరుగుతుంది, అప్పుల బాధలు తగ్గుతాయి. గంగాజలం. అన్నిటికన్నా ముఖ్యంగా మీ దగ్గర గంగాజలం ఉంటే ఆ నీటిలో రెండు చుక్కల గంగాజలం వేసుకుని స్నానం చేస్తే కాశీలో ఉన్న పవిత్ర గంగానదిలో స్నానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ ఉదయాన్నే దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఈ రోజున శివపార్వతులు ఇద్దరూ కైలాసం నుండి భూమిపైకి వస్తారట. కాబట్టి ఈ శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళతారో, లింగ దర్శనం చేసుకుంటారో అలాంటి వారి కష్టాలన్నీ మంచులా కరిగిపోతాయి. వారి జీవితంలో వెలుగు నిండుతుంది. అయితే శివరాత్రి రోజున శివాలయానికి వెళ్లేవారు శివాలయంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకండి. వాటిలో ముఖ్యమైనది ప్రదక్షిణలు. శివాలయంలో విష్ణు ఆలయంలో చేసినట్లుగా పూర్తి ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో చండీ ప్రదక్షిణం చేయాలి. అంటే ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి సోమసూత్రం అంటే అభిషేక జలం బయటకు వచ్చే దారి వరకు వెళ్లి దాన్ని దాటకుండా మళ్లీ అక్కడి నుండి తిరిగి వెనక్కి రావాలి. దీన్ని చండీ ప్రదక్షిణం అని అంటారు. సోమసూత్రాన్ని దాటితే శివద్రోహం చేసినట్లవుతుంది. అలాగే శివలింగంపైన పోసే పాలు, నీళ్లు చాలా స్వచ్ఛంగా ఉండాలి. ఆవు పాలు కల్తీ లేకుండా ఉండాలి. శివలింగంపైన పాలు పోసిన తర్వాత వెంటనే శుద్ధజలంతో అంటే నీటితో అభిషేకం చెయ్యాలి. అప్పుడే మీ అభిషేకానికి సంపూర్ణ ఫలితం దక్కుతుంది. పాలవాసన శివలింగానికి ఉండకూడదు. ఇక్కడ చాలామంది చేసే ఒక పెద్ద తప్పు ఉంది. చాలామంది ఆడువారు పాల ప్యాకెట్లను నోటితో కొరికి ఆ కవర్తోనే నేరుగా శివలింగానికి అభిషేకం చేసేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకండి. ఇది చాలా పెద్ద అపరాచం, ఎంగిలి చేసినట్లవుతుంది. ప్యాకెట్ను కత్తెరతో కట్ చేసి ఆ పాలను ఒక రాగి లేదా వెండి గ్లాసులో పోసుకొని తరువాతే శివలింగానికి అభిషేకం చెయ్యాలి. ఇది శాస్త్రసమ్మతం. అభిషేక ద్రవ్యాలు మరియు వాటి ఫలితాలు. శివుడు అభిషేక ప్రియుడు, అలంకార ప్రియుడు విష్ణువైతే అభిషేక ప్రియుడు శివుడు. ఈ ఒక్కరోజు శివలింగానికి భక్తితో అభిషేకం చేస్తే చాలు, ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఏ ఫలితం వస్తుందో చూద్దాం. ఆవుపాలు. ఈ రోజు ఆవుపాలతో అభిషేకం చేస్తే సర్వసౌఖ్యాలు కలుగుతాయి. మీ ఆయుష్షు కూడా పెరుగుతుంది. ఆవు పెరుగు. ఆవు పెరుగుతో శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు, బలహీనత సమస్యలు తగ్గి సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. తేనె. తేనెతో శివలింగానికి అభిషేకం చేస్తే తేజస్సు పెరుగుతుంది. అప్పుల బాధలు తొలగిపోయి సంగీత సాహిత్యాలలో పట్టు లభిస్తుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. చెరుకు రసం. చెరుకు రసంతో అభిషేకం చేస్తే విపరీతమైన ధన ఆకర్షణ మరియు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. వంశవృద్ధి కలుగుతుంది. గంధం నీళ్లు. గంధం కలిపిన నీటితో అభిషేకం చేస్తే పిల్లలకి చదువు బాగా వస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విభూది. విభూతి భస్మంతో శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. పాప ప్రక్షాళన జరుగుతుంది. కొబ్బరి నీళ్లు. కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఆలయ ప్రవేశ నియమాలు. ఇక అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, శివాలయ గర్భగుడిలోకి ప్రవేశించేటప్పుడు పురుషులు చొక్కా అంటే షర్ట్ ధరించకుండా పై వస్త్రాన్ని తీసేసి కండువా కప్పుకుని గర్భగుడిలోకి అడుగుపెట్టాలి. అప్పుడే శివలింగం నుండి వచ్చే శక్తి తరంగాలు మీ శరీరానికి తాకి సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుంది.
ఇక ఉపవాసం మరియు లింగోద్భవ కాలం. ఇక శివరాత్రి పండుగ అనగానే చాలామంది ఉపవాసముండి రాత్రంతా జాగరణ చేస్తారు. అయితే ఆరోగ్యం సహకరించనివారు, వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీలు కఠిన ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఉపవాసం ఉండలేనివారు, అలాగే రాత్రి జాగరణ చేయలేనివారు లింగోద్భవ కాలంలో శివుణ్ణి పూజించి ఉపవాసముంటే చాలు. రోజంతా ఉపవాసమున్నంత ఫలితం దక్కుతుంది. ఈ సంవత్సరం ఫిబ్రవరి పదిహేనవ తేదీన అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు లింగోద్భవకాలం ఉంటుంది. ఈ యాభై నిమిషాలకు చాలా శక్తి ఉంటుంది. సాక్షాత్తు శివుడు లింగరూపంలో ఆవిర్భవించిన సమయమిది. కాబట్టి ఈ సమయంలో శివుణ్ణి పూజించి ఓం నమఃశివాయ అని జపిస్తూ ఉండండి. దీపారాధన మరియు విశేష పూజలు. శివరాత్రి రోజున తప్పనిసరిగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం, జమ్మి చెట్టు కింద దీపారాధన చేయడం ద్వారా శనిదోషాలు పోయి విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. పాండవులు అజ్ఞాతవాసంలో ఆయుధాలను జమ్మి చెట్టుపైనే దాచారు. అంతటి శక్తివంతమైనది జమ్మి చెట్టు. అలాగే ఈరోజు కొబ్బరికాయ దీపం వెలిగించడం చాలా శ్రేష్టం. కొబ్బరికాయలో త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు నివసిస్తారు. కాబట్టి ఈ శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు నారికేళ్ల దీపాన్ని వెలిగించండి. ఒక కొబ్బరి చిప్పను తీసుకుని అందులో ఆవునెయ్యి పోసి వత్తులు వేసి శివుని ముందు దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజున నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ బాధలన్నింటినీ తీర్చేస్తాడు. అలాగే మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. పూజా జాగ్రత్తలు. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు మన శరీరంపైన ఉండే చెమట చుక్కలు కాని తల వెంట్రుకలు కాని శివలింగంపైన పడకుండా చాలా జాగ్రత్త పడాలి. శివపూజలో పొరపాటున కూడా తులసి దళాలు ఉపయోగించకూడదు. తులసి విష్ణువుకు ప్రీతికరమైనది, కాని శివునికి కాదు. అలాగే మొగలి పువ్వును కూడా శివపూజలో వాడకూడదు. శివరాత్రి రోజున ఉపవాసముండేవారు పాలు అలాగే పండ్లను స్వీకరించవచ్చు. దీన్ని ఫలహారం అంటారు. ఇక ఈ శివరాత్రి రోజున మీరు పెద్ద పెద్ద పూజలు చెయ్యలేకపోయినా, ఏది చేసినా చెయ్యకపోయినా కేవలం ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనసులో జపిస్తే చాలు. ఇక మీ తలరాత మారిపోయినట్టే. మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ నెరవేర్తాయి. ఈ మంత్రానికి అంతటి శక్తి ఉంది. విభూది ధారణ మరియు అఖండ దీపం.
అలాగే శివరాత్రి పండుగ రోజున ప్రతి ఒక్కరూ నుదుటన విభూది బొట్టును ధరించాలి. విభూది శివునికి ఆభరణం. ఈ రోజున విభూది బొట్టు పెట్టుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. శివానుగ్రహం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. ఇక ఈ శివరాత్రి పర్వదినాన మీ పూజగదిలో అఖండ దీపం వెలిగించండి. అంటే ఆ రోజంతా మరియు రాత్రంతా ఆ దీపం కొండెక్కకుండా, అంటే ఆరిపోకుండా చూసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దారిద్ర్య బాధలు, పీడలు తొలగిపోతాయి. నైవేద్యం మరియు కోరికలు. శివుని పూజించేటప్పుడు శివునికి నైవేద్యంగా తెల్లటి పదార్థాలను నివేదించండి. పాలు, పెరుగు, అన్నం లేదా కొబ్బరి ముక్కలు. ఇవి శివునికి చాలా ఇష్టం. సంతానం కోసం ఎవరైతే వివాహమై చాలా కాలమైనా సంతానం కలగలేదని బాధపడుతున్నారో వారు ఈ శివరాత్రి రోజున స్వచ్ఛమైన ఆవునెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో తప్పకుండా సంతానప్రాప్తి కలుగుతుంది. అలాగే మీ వివాహంలో ఆటంకాలు ఎదురవుతుంటే, పెళ్లి సంబంధాలు కుదరకపోతుంటే ఆవుపాలలో చిటికెడు కుంకుమ పువ్వు కలిపి అభిషేకం చేస్తే త్వరగా వివాహయోగం కలుగుతుంది. మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. నందీశ్వరుని పూజ. శివుని వాహనం నందీశ్వరుడు. శివాలయంలో శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఎప్పుడూ ఉంటాడు. నంది అనుమతి లేనిదే శివదర్శనం చేసుకోకూడదు అంటారు. కాబట్టి ఈ శివరాత్రి పండుగనాడు నంది కొమ్ముల మధ్య నుండి శివలింగాన్ని దర్శించుకోవాలి. అలాగే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలు చెప్పి శివుణ్ణి దర్శించుకుంటే మీ కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరతాయి. నంది మీ సిఫారసును శివుడికి చేరవేస్తాడు. నిషేధాలు మరియు బిల్వపత్ర ప్రాముఖ్యత. ఇక ఈ శివరాత్రి పర్వదినాన కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఈరోజు జుట్టు కత్తిరించడం, షేవింగ్ చేసుకోవడం, అలాగే గోళ్లు కత్తిరించడం చెయ్యకండి. ఇది దరిద్రానికి హేతువు. అలాగే ఈ ఆదివారం ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు, మద్యపానం చేయకూడదు. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. శారీరక సుఖాలకు దూరంగా ఉండి దైవచింతనతో ఉండాలి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వపత్రాలు అంటే మారేడాకులు ఒకటి. మూడు ఆకులు కలిసి ఉండే దళం త్రిమూర్తి స్వరూపం. ఈ శివరాత్రి రోజున మీ మనసులో ఏదైనా కోరుకొని శివలింగంపైన ఓం నమశ్శివాయ అంటూ ఒక బిల్వపత్రాన్ని పెట్టండి చాలు. ఇక మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే మీ మూడు జన్మల పాపాలన్నీ తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. పుష్పారాధన. ఎలాంటి పువ్వులతో పూజించాలి? శివరాత్రి రోజున ఎలాంటి పువ్వులతో శివుణ్ణి పూజించాలో తెలుసుకుందాం. ఒక్కో పువ్వుకు ఒక్కో విశిష్టత ఉంది. తెల్ల జిల్లేడు పువ్వులు. తెల్ల జిల్లేడు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే మృత్యుదోషాలు, అపమృత్యుగండాలు వెంటనే తొలగిపోయి ఆరోగ్యం కుదుటపడుతుంది. ఉమ్మెత్త పూలు. శివునికి అత్యంత ప్రీతికరమైన ఉమ్మెత్త పూలతో పూజిస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి.
తామరపూలు. తామరపూలతో శివుడిని పూజిస్తే మీ ఇంటి సంపద, ఐశ్వర్యం రెట్టింపవుతుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మల్లెపూలు. మల్లెపూలతో శివుడిని పూజిస్తే మీ వైవాహిక జీవితం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి. శంఖుపూలు. నీలం రంగు శంఖుపుష్పాలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడట. శని ప్రభావం తగ్గుతుంది. తుమ్మిపూలు. తుమ్మిపూలంటే శివునికి చాలా ప్రాణం. తుమ్మిపూలతో శివుడిని పూజిస్తే మోక్షప్రాప్తి కలుగుతుందని, జన్మరాహిత్యం లభిస్తుందని నమ్మకం. పొగడపూలు. పొగడపూలతో శివుడిని పూజిస్తే శివలోక ప్రాప్తి కలుగుతుంది. ఆహార నియమాలు మరియు అనారోగ్య పరిహారం. శివరాత్రి రోజున ఉపవాసాలు ఉండలేనివారు, మితంగా ఆహారం తీసుకునేవారు కూడా కొన్ని నియమాలు పాటించాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి, మసాలాలు వంటి తామసిక ఆహార పదార్థాలు తినకూడదు. ఇవి మనస్సును చంచలం చేస్తాయి. అదేవిధంగా గోధుమలు, మొలకెత్తిన గింజలు, అన్నం మరియు టీ కాఫీలు కూడా తాగకూడదు అని కొందరు చెబుతారు. పాలు, పండ్లు, సగ్గుబియ్యం జావా వంటి సాత్విక ఆహారం తీసుకోవడం మంచిది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, మందులు వాడినా తగ్గనివారు నీటిలో గరిక అంటే గడ్డివేసి ఆ నీటిని మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ శివలింగంపైన పోస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆయుష్షు పెరుగుతుంది. ఇంటి వద్దే శివపూజ. ఈ శివరాత్రి రోజున శివాలయానికి వెళ్లేవారు చాలామంది ఉంటారు. రద్దీ ఎక్కువగా ఉంటుంది. మన చేతుల మీదుగా శివలింగానికి అభిషేకం చెయ్యాలంటే చాలా కష్టమవుతుంది. అక్కడ పూజారులు మాత్రమే చేస్తారు. కాబట్టి మీరే ఒక చిన్న మట్టి శివలింగాన్ని, అంటే పార్థివలింగాన్ని మీ చేతులతో తయారు చేసుకుని ఆ లింగాన్ని మీ పూజగదిలో ఒక పళ్ళెంలో ప్రతిష్ఠించి ఓం నమశ్శివాయ అని చదువుతూ మీ చేతులారా శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. పార్థివలింగ పూజ కోటి రెట్ల ఫలితాన్నిస్తుంది. పూజ అయ్యాక ఆ మట్టి లింగాన్ని నీటిలో కలిపేయవచ్చు, అంటే నిమజ్జనం చెయ్యవచ్చు, లేదా చెట్టు మొదట్లో వెయ్యవచ్చు. జాగరణ మరియు ముగింపు. శివరాత్రి రోజున జాగరణ చేసేవారు రాత్రంతా నిద్రపోకుండా ఉండాలి. అయితే ఏదో సినిమా చూస్తూనో, కబుర్లు చెప్పుకుంటూనో, ఫోన్ చూస్తూనో జాగరణ చేస్తే ఫలితం ఉండదు. భక్తిపాటలు వింటూ ఉండాలి, లేదా శివునికి సంబంధించిన కథలను అంటే శివపురాణాన్ని వింటూ ఉండాలి, లేదా ఓం నమశ్శివాయ అని జపం చేస్తూ ఉండాలి. కనీసం శివనామస్మరణతో గడపాలి. ఈ విధంగా ఈ మహాశివరాత్రినాడు భక్తిశ్రద్ధలతో శివుడిని పూజిస్తే శివపార్వతుల ఆశీర్వాదం మీ కుటుంబంపై సంపూర్ణంగా లభిస్తుంది. శివుడుంటే మంగళకరుడు, భోళాశంకరుడు. ఆయన దగ్గర ధనవంతుడు, పేదవాడు అనే భేదం ఉండదు. కేవలం స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు. ఒక చెంబుడు నీళ్లు పోసి ఒక బిల్వ ఆకు పెడితే చాలు, పొంగిపోతాడు. మీ కష్టాలన్నీ తీరిపోయి సుఖసంతోషాలతో కూడిన కొత్త జీవితం ప్రారంభమవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమఃశివాయ. జై శ్రీరామ్.